నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2017 జనవరి registration Maruti Ciaz ZDi, only ZDi, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, manual transmission, 5 speed, 1248 cc, smart hybrid engine, SHVS. Reading guarantee లేదు, నాకు తెలిసి లక్ష తిరిగింది బండి. 56,000 చేసి పెట్టిర్రు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. White colour, 4 power windows, power steering ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు 5 lakhs బండి ప్రైస్. 2017 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, అంటే 2016 డిసెంబర్ అయి ఉంటుంది. బండిలో ఏ పీసు కూడా మారలేదు. కానీ ఇగో ZDI, SHVS ZDI. Sorry, stepney tyre వాడిర్రు. Dicky జెన్యూనే ఉంది. ఇది ఏ పక్కలే డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. దాల్దే దాల్. హర్యానా నెంబర్ ఇది, ఢిల్లీ నెంబర్ కాదు. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి. పుష్ బటన్ స్టార్ట్ ఉంది బండికి. బానట్ ఉఠా. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron okay, ABS brake ఉంది. Right side chassis okay, front position original, bumper ఇట్స్ పెట్టి. ఇంజన్ ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది. కానీ టైమింగ్ చైన్ చేంజ్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు, టైమింగ్ చైన్ చేంజ్ అయింది. లేదు, సారీ, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు సార్, షోరూమ్ టైమింగ్ చైనే, సారీ, ఒరిజినల్ టైమింగ్ చైనే ఉంది. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు, అది 56,000 ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటాడు, మనం నమ్మలేం, ఎందుకంటే అది ఒరిజినల్ రీడింగ్ కాదు. మారుతి సియాజు ZDI 2016 manufacturing, 2017 registration. ఇవి డిడిఐసి డి నెంబర్ ఎగిరిపీకింది, ఇక్కడ చిన్నగా టచ్అప్లు ఉన్నాయి. కానీ బండ్లో ఏ పీసు కూడా మారలేదు సార్. ఒక గ్లాసు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, హర్యానా నెంబర్, ఢిల్లీ నెంబర్ కాదు. వైట్ కలర్, కస్టమర్ ధర 5 లక్షలు, బార్గెనింగ్ ఉంది. బాగా బార్గెనింగ్ లేదు, ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు బండి ఇక్కడనే ఢిల్లీలో ఉంది, మీకు కావాలంటే ఇప్పిస్తా. 2016 డిసెంబర్, 2017 రిజిస్ట్రేషన్, బానట్ దాల్దే 17 registration, Maruti Ciaz ZDI top model బండి. సెకండ్ ఓనర్ అయినా, సెకండ్ ఓనర్ బండి. కస్టమర్ ధర 5 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, డీజిల్ బండి.